nhrc సభ్యురాలిగా విజయభారతి బాధ్యతలు స్వీకరణ. జాతీయ మానవ హక్కుల కమిషన్ సభ్యురాలిగా విజయభారతి సాయని గురువారం ఢిల్లీలో బాధ్యతలు అయితే స్వీకరించారు. న్యాయవాదిగా, సామాజికవేత్తగా గుర్తింపు పొందిన విజయభారతిని nhrc సభ్యురాలిగా నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఆమె గురువారం commission chairman justice Arun Mishra సమక్షంలో బాధ్యతలు అయితే స్వీకరించారన్నమాట. తనపై విశ్వాసంతో ఈ బాధ్యతలు అప్పగించినందుకు రాష్ట్రపతికి ఆమె ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. విజయభారతి స్వస్థలం నెల్లూరు జిల్లా కావలి అనమాట. గత 32 ఏళ్లుగా హైదరాబాద్లో న్యాయవాదిగా అయితే కొనసాగుతూ ఉన్నారు. సో ఈవిడికి ఈ అరుదైన గౌరవం దక్కడంతో ఆ తెలుగు వారందరూ కూడా గర్వంగా ఫీల్ అవుతున్నారన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.